Welcome to Medak jathi kollu. మన బ్రీడర్ చూడండి, రసంగి, అలాగే డబుల్ బాడీ పిట్టలు చూశారు కదా. మనకైతే మన ఫామ్లో అయితే ఎగ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు అయితే ఖాళీ అండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఇది బ్లాక్ కలర్ పెట్ట, దీని ఎగ్స్ ప్లస్ ఇక్కడ ఇది కనిపించే పెట్ట, దాని ఎగ్స్ అయితే మనకు ప్రజెంట్ ఒక ఎయిట్ వరకు అయితే రెడీ ఉన్నాయి. ఇది బ్లాక్ కలర్ పెట్ట వచ్చేసి మనం లాస్ట్ టైం వీడియో పెట్టినాం కదా, త్రీ కేజీ త్రీ కేజీ ఉంటుంది అది, దాని వెయిట్. మంచి క్వాలిటీ చూడండి మన బ్రీడర్ చూశారు కదా. ఇంట్రెస్ట్ ఉన్న అయితే ఖాళీ అండి. అలాగే ఇవి కూడా ఇవి కూడా కావాలంటే ఎవరైనా పెంచుకోవాలనుకుంటే ఖాళీ అండి. క్యూట్ క్యాట్స్ ఇవి, ఫ్రెండ్లీ క్యాట్స్ ఇవి. ఏయ్ రా, ఏంది చుప్ ఇటు ట్రుక్ చిక్ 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 చిక్. ఇవి కోలాలనే ఉంటాయి, కోళ్ళు ఏమన్నా వీటిలో. అలాగే ఇప్పుడు ఇప్పుడైతే నేను ఎగ్స్ చూపిస్తా చూడండి. చూశారు కదా ఎగ్స్ అయితే. సో ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఖాళీ అండి. ప్రజెంట్ అయితే ఎయిట్ ఎగ్స్ ఉన్నాయి. ఒక రేపు ఒక వన్ డేలో అట్లా టెన్ కంప్లీట్ అవుతాయి. చూశారు కదా మన బ్రీడర్ రసంగాల డబుల్ బాడీ పిట్టలు ఇంకా లోపల కూడా చాలా ఉన్నాయి.